డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం త్రీ మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details R K Global Business School, Dilsukhnagar, nine five zero double two double five triple.
త్వరలో బీఆర్ఎస్ కు చెందిన ఇరవై మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అవుతారని ఆ పార్టీ నేత Jagga Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలో Malla Reddy కూడా తమ పార్టీలోకి రావచ్చన్నారు ఆయన. తమ ప్రభుత్వం కూల్చితే కూలడానికి మీరు కట్టిన కాళేశ్వరం అనుకుంటున్నారా అని ఆయన ప్రశ్నించారు. నాసిరకం సిమెంట్తో కట్టినట్టు కాదు, నూట ముప్పై ఏండ్ల పునాది కాంగ్రెస్కు ఉందని ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. Jagga Reddy కి పదవులు అవసరం లేదని, తాను కాంగ్రెస్కి ఆయుధమన్నారు. ఇక అంతర్యుద్ధం తమ పార్టీలో రాదని, బీఆర్ఎస్ పార్టీలోనే వస్తుందని తోపు అనుకున్న కేసీఆర్ కామారెడ్డిలో ఎందుకు తుస్సుమన్నారో ప్రశాంత్ రెడ్డి చెప్పాలని Jagga Reddy సెటైర్లు వేశారు.
ప్రభుత్వాన్ని పడగొడతాం పడగొడతామని ఇదేమన్నా మీరు మేడిగడ్డ సంఘం పిల్లరా పడగొట్టడానికి? ఇదేమన్నా ప్రభుత్వం పడగొట్టుడు అంటే మీరు డూప్లికేట్ స్తంభం, డూప్లికేట్ అంటే సిమెంట్ కల్తీతోటి మేడిగడ్డ స్తంభం, మన స్తంభం ఏది? అరే ఏ బ్రిడ్జ్ పిల్లర్, అదే మేడిగడ్డ పిల్లర్. మీరు మీరు కల్తీ సిమెంట్ తోటి కట్టిన మేడిగడ్డ పిల్లరా? congress party అంటే మ్యా మ్యారేజ్, అదే బ్యారేజ్ పిల్లర్ అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు మీరు? అంత అట్లా కాదు కదా. కల్తీ సిమెంట్లతో బ్రిడ్జిలు కట్టి మీరు అదంటే పడిపోతుంది కల్తీ సిమెంట్లతో కట్టిరు కాబట్టి. ఇది కల్తీ కాదు, ఇది pure one thirty five years, నూట ముప్పై ఐదు ఏళ్ళ బునాది మర్రి చెట్టు congress party ఇది. కాబట్టి మీరు మా ముందు మా మీద కౌంటర్లు వేసేటప్పుడు, మా మీద మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు మాట్లాడితే కొంత మీకు కొంత ఉపయోగం.